నమస్తే, welcome to B R K agriculture. నేను మీ కిషోర్. ఇక్కడైతే మనం ప్రస్తుతానికి ఫార్టీ ఎకరాస్ mango తోట దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే తైవాన్ వెరైటీ అంట, రెడ్ డ్రాగన్ అంట. దీని గురించి కొంచెం తెలుసుకుందాం. మధుగారు అయితే ఇక్కడ ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్ ఏంటి సార్ ఈ తైవాన్?
ఈ తైవాన్ తైవాన్ వెరైటీ అండి. ఇది రెడ్ డ్రాగన్ కట్ ఫ్రూట్. ఇది ఇది మొత్తము దీని ఒక వెయిట్ అంటే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ లాగా వస్తుందండి.
ఓకే, హాఫ్ కేజీ పైన వస్తుంది.
రెగ్యులర్ హాఫ్ కేజీ పైన వస్తుంది. ఇది రెగ్యులర్ బేరర్ అండి.
ఇక్కడ ఎన్ని వెరై ఎన్ని చెట్లు ఉన్నాయి సార్ ఈ Taiwan variety?
ఈ Taiwan twenty five varieties ఉన్నాయి. Twenty five twenty five plants ఉన్నాయండి.
Twenty five. ఓకే, ఇప్పుడు మనం టూ ఇయర్స్ అవుతుంది ఈ ప్లాంట్కి.
ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందండి.
టూ అండ్ హాఫ్ ఇయర్స్లోనే టెన్ టు ఫిఫ్టీన్ కేజీస్ ఇస్తుందా?
లేదండి, three three to four K Gs ఇస్తుంది.
త్రీ ఫోర్.
మేము ఫ్లవరింగ్ తీసేసాము, ఉన్న ఫ్లవరింగ్లో వచ్చినాయండి.
ఎందుకు తీసేశారండి?
చెట్టు బరువు ఎక్కి ఇరుగుతుందండి.
చెట్టు పోతుందని ఫ్లవరింగ్ తీసేశారు. అంటే చెట్టుకు కూడా మీరు కేరింగ్ తీసుకుంటున్నారు అనమాట.
అవునండి, అవునండి.
Great great. ఏవి సార్ ఇక్కడ చూపించండి, ఫైవ్ వెరైటీస్ అన్నారు.
ఇది ఇంకోటి, ఇది ఈ పండూరు మామిడి అండి. ఇది ఇది జ్యూసీ వెరైటీ. ఇది ఇది ఒక పీ డజన్ లాగా అమ్ముడు పోతుంది. ఒక పీసు ముప్పై నుంచి నలభై రూపాయలు పోతుందండి. ఇది ఇది ముప్పై నుంచి నలభై రూపాయలు వెళ్తుందండి.
ఓకే, ఒక పీసు అంత కాస్ట్ ఉందంటారు, ఎందుకంటారు?
అంత కాస్ట్ ఉంటుందండి. ఇది హిందీలో సఫేదా అంటారు, తెలుగులో పండూరు మామిడి అంటారు. ఇది మంచి స్వీట్నెస్ ఉంటుంది. ఇది చాలా
స్వీట్ అంటే ప్రతి మామిడి స్వీట్ ఉంటుంది సార్. కాకపోతే ఏంటంటే మీరు థర్టీ టు ఫార్టీ రూపీస్కి ఇది అమ్మడానికి కారణం ఏంటి?
ఇది
ఏదైనా వాల్యుబుల్?
అంటే స్పెషల్లీ ఇది వాసన రూమ్లో పెడితే రూమ్ మొత్తం వాసన వస్తుంది. ఒక ఒక పండు పెడితే రూమ్ మొత్తం ఇట్లా డోర్ తీయగానే వా స్మెల్ వస్తుందండి పండు.
ఓకే, ఇంకేమున్నాయి సార్ మన దగ్గర?
ఇక్కడ ఉన్నది చిన్న జాంగీర్ అని ఉన్నది.
చిన్న జాంగిరి. ఏంటి సార్ మీరు దగ్గర దగ్గర స్వీట్ షాప్లో ఉండే పేర్లన్నీ చెప్తున్నారు. ఇది చూడండి, ఇదంట చిన్న జాంగిరి అంట. ఇది చూడడానికి మన రామఫలం స్టార్టింగ్ స్టేజ్లో ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంది. రామఫలం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న టైప్లో ఉంది.
ఇది ఇది లో పండు పండు కాదండి, పండు అయినా కానీ పచ్చి పచ్చడి లాగా ఉంటుంది, లోపల కానీ కటింగ్ ఫ్రూట్ లాగా ఉంటుంది.
పండు కాదు ఇది.
పండు కాదండి, కచ్చా మీఠా కచ్చా మీఠా ఉంటుందండి.
అదేంటి సార్ అది కారణం ఏంటి? ఓకే,
కొబ్బరి మామిడిలాగా
కొబ్బరి మామిడిగా తోతాఫరి లాగా ఇది
ఇది పండు అయినా సరే ఇది పండు అయినా సరే మనం
పండదు, కచ్చాలే అని ఉంటుంది.
పండు కచ్చా అవును,
పండదంట. ఓకే,
పచ్చికాయలే తినాలి,
పచ్చికాయ పచ్చికాయనే తినచ్చు.
పచ్చికాయనే తినాలి.
అవును,
ఓకే, గ్రేట్ గ్రేట్. ఇది అంతే, ఇంకా
ఇది అంతే.
పండదు ఎక్కడైనా అంతే.
ఎక్కడైనా అంతే, మీరు పండించాలని ప్రయత్నించినా పండదు.
పండు.
ఓకే,
ఇంకోటి వెరైటీ పొటాసరీ అన్నది.
పొటాసరి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. పొటాసరి అంట. అంటే ఈ ఫార్టీ ఎకరాస్ మామిడి తోటలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ చూపెట్టలేకపోయినా కొన్ని మాత్రం మీకైతే చూపెట్టడానికి అయితే నేనైతే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే చాలామందికి నా చాలామందికనే కాదండి, ఇప్పుడు బాబు నాకే తెలియదు కొన్ని వెరైటీస్ గురించి. సో అలాంటి వెరైటీస్ని పరిచయం చేయడానికి నా యొక్క చిన్న ప్రయత్నం అంతే. ఏంటి సార్ ఇది?
ఇది పొటాసరీ వెరైటీ అండి.
పొటాసరి వెరైటీ. ఇది చూడొచ్చు, పొటాసరి వెరైటీ అంట.
బూడిది కలర్ లాగానే ఉంటుంది, పండు అయినా కానీ అలా ఉంటుంది,
బూడు పండైనా బూడిద కలర్లోనే ఉంటుంది.
కలర్ లాగానే వస్తుంది. అవును, బాగానే.
దీని షేప్ కూడా భలే ఉంది సార్. ఇది రెడ్ డ్రాగన్. ఆల్రెడీ మనం రెడ్ డ్రాగన్ అయితే చూడడం జరిగింది. ఇక్కడ చూడండి రెడ్ డ్రాగన్.
ఎంత మోతాదు ఎంత బాగా వచ్చిందో థాయ్ వెరైటీ అంట.
థై వెరైటీ.
సో బ్యూటిఫుల్ అండి ఇది కూడా.
లుకింగ్ బ్యూటిఫుల్. ఒక ఫ్లవర్స్ని చూస్తే ఎలా ఉందో అలా ఉంది ఇది. వీటిని చూస్తుంటే అంటే తినేదానికన్నా కళ్ళతో చూస్తేనే ఆనందంగా ఉంది వీటిని.
ఇంకోటి ఇక్కడ
ఏంటి సార్ ఇది?
ఇది కూడా రెడ్ కలర్ వెరైటీ అరుణిమ అండి.
అరుణిమ నిమ్మ అరునిమ్మనా నిమ అరుణిమ.
అవును, అ- అరుణిమ అరుణిమ ఇది కూడా కటింగ్ ఫ్రూట్ అండి.
ఓకే గ్రేట్.
ఈ రెడ్ కలర్ వెరైటీ ఇది కూడా త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా వస్తుంది.
ఓకే, అన్నీ ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ చెట్లు ఉన్నాయి సార్. ఇంకా ట్వంటీ థర్టీ సిక్స్ ఇయర్స్ చెట్లు కూడా ఉన్నాయి.
ట్వంటీ ట్వంటీ ఇయర్స్ ఉన్నాయి, ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నాయి, థర్టీ ఇయర్స్ కూడా ఉన్నాయండి.
బట్ అన్నీ చూడడానికి చిన్నగా ఉన్నాయి కదా.
చిన్నగా ఉన్నాయి. ఇవి ఏమో ఒకటే రేషియోలో ఒకటే ఇయర్లో పెట్టాము. ఈ three years to five years ఇది.
Okay
మీరు ముందు చూసిన ఏమో దసరి అనేది ఏమో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవి.
okay okay thank you Madhu గారు. ఎందుకంటే మేము ఇంతవరకు చూడకపోయిన వెరైటీస్, మామిడిలో చూడకపోయిన వెరైటీస్ అని మీరు మాకు ఇప్పటిదాకా ఆరు నుంచి ఏడు వెరైటీస్ అయితే చూపెట్టడం జరిగింది. Thank you.